మనందరికీ తెలుసు, 5 సంవత్సరాల క్రితం ఇదే నెలలో ఏప్రిల్ 11 తారీఖు ఎలక్షన్ జరిగింది. ఎమ్మెల్యే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ జరిగింది. అప్పుడు మనమందరూ కూడా జగన్మోహన్ రెడ్డి సీఎం జగన్ మందరూ కష్టపడి మంచి మెజార్టీతో దాదాపు 175కి 150 ఎమ్మెల్యేలు ఇచ్చి అఖండ విజయంతో జగన్మోహన్ ఫస్ట్ టైం సీఎంగా చేసిన చరిత్ర మనందరిది కూడా. చేసిన తర్వాత ఆయన ఎన్నో హామీలు ఇచ్చినాడు. మేనిఫెస్టో అంటే నవరత్నాలు అనే కార్యక్రమం పెట్టి దాంట్లో అమలు చేస్తే దాని తూచా తప్పకుండా దాదాపు 98% పథకాలు అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదే చంద్రబాబు నాయుడు అదే ఎలక్షన్లో మన ఇది ఇక్కడ కూడా మన మంత్రి గారు ఉండ్రి, ఎవరు? కాలవ శ్రీనివాసులు. ఆయన కానీ, ఆయన చంద్రబాబు నాయుడు కానీ సంక్షేమ పథకాలు కానీ ప్రజలకి న్యాయం చేసింటే ఓడిపిస్తుంటే చిత్తు చిత్తుగా ఓడిపించినారు. మంత్రిని ఓడిపించినారు. వాళ్ళకి 150, 175లో 23 సీట్లు మాత్రమే ఇచ్చి పార్టీలో అంటే చరిత్రలో జరిగిన విధంగా వాళ్ళకి ఘోర పరాభవం జరిగింది. ఆయన 13 సంవత్సరాలు, మూడు సార్లు సీఎం అంటే 14 సంవత్సరాలు సీఎం చేసి ఆయన చెప్పుకునే దానికి ఒక పథకం కూడా గుర్తులేదు. గుర్తుంది ఎవరికైనా? చంద్రబాబు నాయుడు పథకం ఏదైనా గుర్తుందా మనకి? లేదు. అదే రాజశేఖర రెడ్డి అంటే ఏమంటాం? ఆరోగ్యశ్రీ అంటాం లేదా? ఆరోగ్యశ్రీ అంటే ఉచిత విద్యుత్తు, ఫీజు రీయింబర్స్మెంట్, 108, ఇవన్నీ రాజశేఖర రెడ్డి పేరు చెప్తే ఆయన కొడుకు తన కొడుకు తండ్రికి మించిన కొడుకు మాదిరిగా నవరత్నాలు ప్రకటించి అన్ని పథకాలు కూడా ఆడవాళ్ళకి దాదాపు 2,60,000 కోట్లు 120 లక్షలు బట్టలొత్తి అక్క చెల్లెమ్మలకి అవ్వాతాతల అకౌంట్లో వేసిన వ్యక్తి, చెప్పింది చెప్పినట్టుగా ఏదైతే చెప్పినాడో చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన ఒకటే చెప్తా ఉంటాడు, మీరు పాట వింటూ ఉంటారు. ఏమనంటే, అయ్యా మీకు లబ్ధి ఉందంటే, మీకు ఇంటికి న్యాయం జరుగుంటే మాకు ఓటు ఇవ్వమని అడిగే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అయితే చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు సీఎం ఉండి ఆయన చెప్పుకునే పథకం లేదు. ఆయన ఇప్పుడు ఏం కలబెల్లి మాటలు చెప్పి నాకు 14 సంవత్సరాలు చేయనటువంటి పనులు ఇప్పుడు ఏమిటంటే నాకు ఓటేసి గెలిపించండి, గెలిపిస్తే తప్పకుండా చేస్తానని చెప్పి కళ్ళబొల్లి మాట చెప్తారు. కాబట్టి ఆయన ఎవరిని కూడా నమ్మే పొజిషన్ లేదు. కాబట్టి మొన్న ఇంకోటి మీకు తెలుసల్లా, అమ్మ అది చేయూత ప్రోగ్రాం దాంట్లో అక్క చెల్లెమ్మలకి 18,750 రూపాయలు శాంక్షన్ అంటే నిన్న నేను టీవీలో చూసాను. ఏమంటే అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆ డబ్బులు రాకుండా అడ్డుపడినదని పేపర్లో కూడా వచ్చింది, టీవీలో వచ్చింది. అంటే అమ్మఒడి అది చేయూత, అదే విధంగా మన రైతులకి ఇన్సూరెన్స్ రావాలి కదా, ఇన్పుట్ సబ్సిడీ, దాన్ని కూడా రాకుండా అడ్డుపడిన వ్యక్తి ఎవరు?
చంద్రబాబు నాయుడు అంటే పేదవాళ్ళ ద్రోహి ఎవరు? చంద్రబాబు నాయుడు. ఎటువంటి అనుమానం లేదు. మనల్ని చూసినా 1 తారీఖు ఇంటింటికి పెన్షన్ ఇస్తూ ఉంటే అది కూడా రాకోకుండా వాళ్ళు ఎండలో పోయి ఎంతో దాదాపు 36 మంది చనిపోవడానికి కారణమైన వ్యక్తి చంద్రబాబు. కాబట్టి ఆయన ఎటువంటి పరిస్థితుల్లో ఆయన మాటలు నమ్మకుండా ఏదైతే చేసినాడో చేసిన వాళ్ళకి సాయం చేయాలి కానీ చేస్తానని చెప్పేవాడికి చేయకుండా మనందరూ కూడా దాదాపు ఇంతమంది 120 సార్లు పట్టణం మనందరూ కూడా ఓటే గుర్తుండాలి. రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి ఎమ్మెల్యేకి, రెండోది ఎంపీకి. సంఘం అంటే మెట్టు తెలుసు ఎమ్మెల్యేగా, విధంగా కురుబ సమాజం వచ్చినటువంటి శంకర్ నారాయణ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి రెండు ఓట్లు కూడా మీ అమూల్యమైన ఓట్లని ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఈ పథకాలన్నీ కంటిన్యూ ఉంటాయి. మేము కూడా ఇక్కడ దగ్గర ఉంటాం, వీళ్ళు ఇక్కడ దగ్గరలోనే ఉంటాం కాబట్టి మేము కాదు, ఇక్కడ లోకల్గా ఉండే వ్యక్తి ఎవరప్పా? మెట్టుకుంది కదా, వాళ్ళు ఏమన్నా సొంతంగా ఉండేవిడా? కాదు, ఇల్లు కట్టినా కూడా ఎక్కడున్నాడు? అనంతపూర్లో ఉంటాడు. వాళ్ళు అంటారు 5 సంవత్సరాలు ఎక్కడ పోయింటూనే అంటే 5 సంవత్సరాలు ఫస్ట్ కాలుష్యాన్ని గెలిపిస్తే 5 సంవత్సరాలు దీనికి మూలకు పెట్టేశా అంటే ఒక కార్యం పిలిచి ఉండదు. రామచంద్రని గెలిపిస్తే 5 సంవత్సరాలు మూలకు పెట్టేశా, ఎక్కడ ప్రోగ్రాం పోకుండా. దానికోసమనే ఇప్పుడు ఉంది కదా, గెలుస్తామని గ్యారంటీ, ఎటువంటి అనుమానం లేదు, ప్రభుత్వం వచ్చేది గ్యారంటీ. కాబట్టి మనం అందరం కూడా తప్పకుండా రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓట్లు చేయించి కార్యకర్తలు కూడా ఇంకా నెల రోజులు మాత్రమే తెలుస్తుంది కాబట్టి అందరూ కష్టపడి ఇంటింటికి పోయి ఫ్యాన్ గుర్తుకు ఓటు అని చెప్పి వేసి వేయించి అత్యధిక మెజార్టీ గెలుస్తుంది ఆశిస్తూ అందరికీ నమస్కారం తెలుసుకుంటున్నాను.
నాయకత్వం! నాయకత్వం! జై జగన్! జై జై జగన్!
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.